వెళ్ళొద్దండి. డబ్బు, మనిషి ఆరోగ్యం రెండు క్షీణించిపోతాయి. ఆల్రెడీ నాది 50% పాడైపోయిందండి నా ఆరోగ్యం. హలో అండి, ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడటానికి నేను వచ్చాను. అది ఇప్పుడు ప్రజెంట్ న్యూస్ ట్రెండింగ్లో ఉందండి. ఎందుకంటే కొన్ని రోజులు జరిగింది ముందే మనకైతే ఈరోజు TV9లో అలానే NTVలో వీటన్నిటిలో కూడా న్యూస్ వస్తుందండి. ఆ ఫ్రాడ్ గురించి, నా జీవితంలో నాకు జరిగిన నష్టం గురించి, అలానే నా జీవితంలో నేను కోల్పోయిన దాని గురించి, మాకు జరిగిన నష్టం కూడా నేను ఈ వీడియో రూపంలో మీకు తీసుకొస్తున్నానండి. ఆడవారు మీకేనండి ఈ వీడియో, కంపల్సరీగా చూడండి. అలానే ఇప్పుడు మొత్తం ఫ్రాడే నడుస్తుందండి. ఆ ఫ్రాడ్ ఎలాగో నేను స్వయంగా 2020-21లో ఫేస్ చేసిందైతే మీతో నేను షేర్ చేసుకుంటానండి. సో ముందుగా మనకి ఏంటంటే సమాజం అసలు ఎట్లా తయారైందంటే డబ్బు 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 అండి. మనుషులు పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం వింటూనే ఉంటున్నాము. ఏంటంటే డాక్టర్ దేవుడి తర్వాత మనకి దేవుడు ఎవరంటే డాక్టర్స్ అనే చెప్తారండి. కానీ అందరూ కాదు డాక్టర్స్. కానీ ఇప్పుడు చాలామంది కూడా 70% ఫ్రాడ్లు చేస్తున్నారండి. ట్రీట్మెంట్లు కాదు కదా, డబ్బు డబ్బు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు, చేయట్లేదని కాదు. కానీ మనకి లక్షల్లో గుంజేస్తున్నారండి డబ్బులు. అసలు ఎంతంటే అసలుకి డాక్టర్ మీద కూడా రెస్పెక్ట్ లేకుండా పోతుంది. ఎందుకంటే నేను మెడికల్ స్టూడెంట్ని, సో నేనే ఈ మాట చెప్తున్నానంటే ఎంతో కొంత నాకు తెలిసే ఉంటుంది కదా. అది అంటే అందరు కాదండి, ఇప్పుడు మనకి చాలామంది కూడా బయటకు వస్తుంది హాస్పిటల్స్ గురించి, వాళ్ళు చేసే మోసాల గురించి, వాళ్ళు అక్రమంగా డబ్బులు లాగేయటం గురించి ఎంతమంది న్యూస్ల్లో వింటలేదండి, వింటున్నాము. మనకి ఉన్న గౌరవం వాళ్ళ మీద పోతుందండి కొంతమందిని చూస్తుంటే. ఈరోజు మనకి ఏదైతే dr. Namratha fertility centre గురించి న్యూస్ వస్తుంది కదండి, ఆవిడ ఆల్రెడీ ఒక 2 years 3 years back చాలా న్యూస్ వచ్చిందండి ఆమె మీద. విశాఖపట్నంలో సృష్టి ఫెర్టిలిటీ సెంటరు ఆమె చాలా ఫ్రాడ్ చేస్తుందని, బేబీస్ని అమ్మేస్తుందని, చేస్తుందని ఆల్రెడీ ఫ్రాడ్ కేసు ఉందండి ఆమె మీద. మేము చూసాము. మళ్ళీ సేమ్ ఈరోజు న్యూస్ వస్తుంది, మీరు చూడండి. ఆమె కాదండి, ఆమె ఈరోజు బయటకు వచ్చింది. అలాంటి ముసుగుల్లో ఉండి మోసాలు చేసేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారండి. నా ఎక్స్పీరియన్స్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఇప్పుడు మనకి గల్లీకి ఒక సెంటర్ తయారవుతుందండి, IVF centre. చాలా ఫ్రాడ్లు చేస్తున్నారండి వాళ్ళు.
సో ఎలా ఫ్రాడ్లు చేస్తున్నా అంటే గత మేము 4 years నుంచి ఫేస్ చేస్తున్నామండి ఇది. సో నా ఫుల్ వీడియో కూడా మీకు కమింగ్ వీడియోస్లో వస్తుంది, చెప్తాను. అసలు ఎంబ్రియోస్ అంటే ఏంటి, ఎంబ్రియోస్ని ఎలా ఫ్రీజ్ చేస్తారు, ఆ ఫ్రీజింగ్ ఛార్జెస్ ఎలా వేస్తారు, అసలు IVF అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, వీళ్ళు ఎందుకు ఇది ఒక దందా నడుపుతున్నారు అనేది కూడా నేను కమింగ్ వీడియోస్లో మీకు కావాలంటే చెప్పండి, నేనైతే పోస్ట్ చేస్తాను. నిజంగా అండి, పిల్లలు లేకపోతే ఆ బాధ ఎలా ఉండిద్దంటే మామూలుగా కాదండి, అది ఫేస్ చేసే వాళ్ళకి తెలిసిద్ది అనమాట. ఎందుకంటే మేము ఫేస్ చేస్తున్నామండి ఆల్రెడీ, నా వీడియోస్లో చాలామంది చూసే ఉంటారు. తిరగని గుడి లేదు, అలానే మొక్కని దేవుడు లేదనమాట. అయినప్పటికీ కొంతమందికి కలగరండి. దానివలన అది ఏంటంటే పైన దేవుడు పెట్టిందేనండి, అది ఎవరు పెట్టింది కాదు. అంటే దానివలన సమాజంలో మాటలు పడతారు, ఇంట్లో మాటలు పడతారు, చాలా అండి, చాలా చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. అన్నిటికీ దూరంగా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మా జీవితంలో కూడా మేము అన్నిటికీ దూరంగానే ఉన్నామండి ఇప్పటికి కూడా. వీళ్ళ దందాలు ఎలా ఉన్నాయంటే నిజంగా అండి కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయండి వీళ్ళు చేసే పనులకి తెలుసా. మళ్ళీ నోరు విప్పితే మళ్ళీ ఏమన్నా అంటారు, మళ్ళీ మనకి ఏమన్నా ఫ్రాడ్ చేస్తారు అనేసి డబ్బులు లేకపోయినండి సామాన్యులు మామూలుగా అయితే అసలు IVF చేయించుకోలేదండి. లక్షలు లక్షలు అవుతాయండి అసలుకి. ఎంతంటే మనకి మాతృత్వం ఒక వరం అంటారు కదా, దాన్ని ఫ్రాడ్ చేసి పడేస్తున్నారండి వీళ్ళు. పాపం అండి, వాళ్ళు 30 lakhs కట్టి రాజస్థాన్ వాళ్ళు. ఈమె ఏంటంటే ఆమె ఆల్రెడీ సరోగస్కి వెళ్ళిపోయింది. పాపం ఆమెకి ఏమి ప్రాబ్లం ఉందోనండి. ఎందుకంటే లేడీస్కి ఇప్పుడున్న టెన్షన్స్కి, ఇప్పుడున్న ఫుడ్కి, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్కి వాళ్ళ హెల్త్ పనిచేయదండి. అలానే ఏంటంటే వాళ్ళకి ఓవరీస్కి మనం హెల్తీగా ఉండి మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మన ఓవరీస్ బాగుండేది. మరి ఓవరీస్ బాగాలేనప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. పాపం ఆమెకి ఏం ప్రాబ్లం ఉందో ఆమె సరోగసికి వెళ్ళింది. ఈ సరోగసిలో ఈమె ఫ్రాడ్ చేసేసింది ఆమెని. ఆఖరికి వాళ్ళు DNA test చేస్తే వాళ్ళకి ఆల్రెడీ అబ్నార్మల్ బేబీ పుట్టింది. ఎందుకంటే బేబీ వాళ్ళ ఆయన హెల్తీగా ఉండొచ్చండి, ఆవిడకి ఏదన్నా PCOD problem ఉందంటే ఉందేమో ఫ్యూచర్లో. ఏంటంటే కొంతమంది డయాబెటిక్ పేషెంట్ ఉంటారు. ఏంటంటే మేము పడే కష్టాలు మా పిల్లలకి ఎందుకని డోనర్కి వెళ్ళిపోతారండి వాళ్ళు. అయితే పాపం ఆమె ఏమి ప్రాబ్లం ఉందో ఆమె పాపం సరోగస్కి వెళ్ళింది. ఎందుకంటే ఇది మొత్తం నా లైఫ్కి చుట్టుకొని ఉండిద్దండి. అదే నేను అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలు పాపం ఆమెకి ఏం ప్రాబ్లం ఉందో ఆమె అయితే వెళ్ళింది. మరి ఆమెను ఫ్రాడ్ చేసినట్టే కానీ వాళ్ళ ఆయన స్పర్మ్ కాకుండా వేరేది పెట్టేసి బేబీని ఫ్రాడ్ చేసి సరోగసీలో 30 lakhs తీసుకొని వాళ్ళ బేబీని అబ్నార్మల్ బేబీని ఇచ్చారు. వాళ్ళకి డౌట్ వచ్చేసి DNA test చేయించి అది DNA match అవ్వట్లేదని వచ్చింది. ఇప్పుడు పోలీస్ కేసు అయింది. వీళ్ళు ఏంటంటే డాక్టర్స్ దగ్గర డబ్బు ఉండిద్దండి. ఇప్పుడు ప్రతిదీ డబ్బుతో కొనేస్తున్నారు ప్రతిదీ. ఆల్రెడీ ఆమె మీద చాలా కేసులు ఉన్నాయి. నేను చూసాను, న్యూస్లో చూశాను. సో వీళ్ళు ఏంటంటే తెలుసండి, లాగేస్తారండి డబ్బులు. మందులకు అయ్యే ఖర్చు అసలుకి ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను. మేము 2021లో IVF చేయించుకున్నామండి. మేము ఆమె పేరు చెప్పకూడదు, డాక్టర్ పేరు. సరిగ్గా కన్సల్టేషన్ ఇవ్వరండి, మనకి సరిగ్గా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయరు, డైట్ గురించి చెప్పరు. డబ్బులు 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 డబ్బులు. మనకి ఇప్పుడు లేడీస్కి IVFకి వెళ్ళారంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందనే కదా వాళ్ళు వెళ్ళేది. కొంతమందికి ఎండోమెట్రియం థిక్నెస్ బాగోదు, కొంతమందికి ఓవరీస్లో ఎగ్స్ సరిగ్గా ఉండవు, కొంతమందికి యూట్రస్లో ప్రాబ్లం ఉండిద్ది. ఇలా ప్రాబ్లమ్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి, బేబీస్ని తయారు చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ల్యాబ్లో ఎలా తయారు చేస్తున్నారు మనం చూడమండి. ఎందుకంటే మనం ఎగ్స్ ఇస్తాము, జెంట్స్ స్పర్మ్ ఇస్తారు, అలా చాలా ఉంటాయి. కానీ వాళ్ళు మిస్మ్యాచ్ చేశారంటే లైఫ్లో థ్రెట్ అయిపోయింది కదా. ఎందుకంటే న్యాచురల్గా రాక వాళ్ళు సఫర్ అయ్యి, వాళ్ళు ఇబ్బందులు అయ్యి, వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అలా చేస్తే లైఫ్ లాంగ్ వాళ్ళు బాధపడతారు కదా, అంతే కదా. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఎగ్స్ తీస్తారండి. ఎగ్స్ తీసి ఫ్రీజింగ్ అని పెడతారు. సో ఎగ్స్ తీసినప్పుడు జెంట్స్ స్పర్మ్ కూడా ఇస్తారు కదా. రెండు బేబీస్ని తయారు చేసాము, బాక్సుల్లో పెట్టాము. అంటే వాళ్ళకి సపరేట్గా ల్యాబ్స్ ఉంటాయి కదా, ల్యాబ్స్లో పెట్టాము అని ఫ్రీజింగ్ ఛార్జెస్ వేస్తారండి వాళ్ళు లక్షలు. అసలు మాకు ఫ్రీజింగ్కి 2 lakhs అనేసరికి అసలు మేము మామూలుగా షాక్ కాదండి అసలు. ఎట్లా అంటే మేము గోల్డ్ తాకట్టు పెట్టి మేము అప్పు చేసి మా ఫస్ట్ IVFకి అయితే కట్టామండి. అది ఫెయిల్ అయిపోయింది అనమాట. మాకు పిల్లలు లేరు. ఎంత సఫర్ అవుతున్నామంటే అన్నిటి దూరంగా ఉండి వీళ్ళు చేసే మోసాలు. వెళ్ళి మీకు ఫ్రీజింగ్కి 2 lakhs అయిందండి, మేము మామూలుగా కట్టాల్సిందే 2 lakhs ఉంది, మళ్ళీ మీరు ఫ్రీజింగ్కి 2 lakhs అంటారు, నేను 4 lakhs ఎక్కడ కట్టాలి? ప్రతిదండి మెడిసిన్కి నేను చెప్తున్నాను కదా, మెడిసిన్కి ఒళ్ళు మొత్తం గుళ్ళైపోయిందండి లేడీస్ మాత్రం. ఆ మందులు ఎట్లా అంటే మందులు మందులు వేసుకున్నప్పుడు హార్మోన్స్ మందులు వేసుకుంటే వాళ్ళ బాడీలో ఎన్ని చేంజెస్ వస్తాయోనండి. పాపం గతి లేక పిల్లలు కావాలి, పిల్లల వలన వాళ్ళు ఎదుర్కొనే ఇబ్బందుల కోసం వెళ్తారండి. కానీ వీళ్ళు చేసే ఫ్రాడ్లు ఎలా ఉంటాయంటే నిజంగా అండి, 2021లో మేము ఒక ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యామన్నమాట. అప్పుడు పెట్టిన గోల్డ్ మేము ఇంతవరకు కూడా అప్పులు ఇంకా పోలేదండి మాకు, అలానే ఉంది అనమాట. ఇలా వీళ్ళు చేసే మోసాలు ఎలా ఉంటాయంటే టూ మచ్ మోసాలండి, చాలా చాలా మోసాలు ఉంటాయి. వీళ్ళు మమ్మల్ని పిలిచి మీరు ఫ్రీజింగ్కి 2 lakhs కట్టాలి అనేసి అంటే, మేడం మీరు అలా చెప్పకండి, నాకు హార్ట్ అటాక్ వచ్చేసిద్ది మీరు అలా చెప్తే అనేసి నేను అన్నానండి. ఇలా మా జీవితంలో మేము అప్పటి నుంచి కూడా సఫర్ అవుతూనే ఉన్నాము. సో ఇలానే మోసాలు చేస్తారండి. ఇప్పుడు అసలు ఐవీఎఫ్ సెంటర్లు ఎక్కువైపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు నాకు అసలు కళ్ళమ్మటి నీళ్ళు ఆగట్లేదండి. సో నేను నా జీవితంలో చాలా జరిగినాయండి ఐవీఎఫ్ గురించి. నేను మొత్తం నాది అయిపోయిన తర్వాత నేను వీడియోస్ పెడదామనేసి నేను పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు కూడా మేము ఏడుస్తూనే ఉంటామండి. ఇప్పుడు కూడా మాకు ఇంకా అవ్వలేదు. ఆల్రెడీ మేము 2 years wait చేసి ఫస్ట్ది చేయించుకుంటే మాకు ఫెయిల్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి కూడా మేము తిరగని గుడి లేదు, మొక్కని దేవుడు లేదు, అన్నితో పాటు బాధలు కష్టాలు అంటే అన్ని బాధలు కష్టాలు మనుషులకే ఉంటాయండి. కానీ అది అర్థం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు అనమాట. అదండి, నేను కమింగ్ వీడియోస్లో అయితే కంపల్సరీగా నేను చెప్తానండి ఎన్ని జరిగినాయి, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు ఉన్నాయి అనేది ఖచ్చితంగా నేను చెప్తానండి మీకు వీడియోస్లో. ఐవీఎఫ్కి వెళ్ళొద్దండి. డబ్బు, మనిషి ఆరోగ్యం రెండు క్షీణించిపోతాయి. ఆల్రెడీ నాది 50% పాడైపోయిందండి నా ఆరోగ్యం. అది.